యేసు ప్రభుని శ్రేష్ఠ నామములో మీకు అందరికి శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరుగులో చక్కని అనుభవాల్ని మనం పంచుకుందాం. మరి సహోదర ప్రేమ కలిగి జీవించాలంటే కొన్ని సూత్రాలు ఉన్నాయట బైబిల్ సంబంధంగా. నేను క్రీస్తు మనల్ని చేర్చుకున్న ప్రకారం మీరు సహోదరులు కూడా చేర్చుకోవాలి. రోమా 15:7. దేవుడు పిలిచిన కారణాన్ని సరిగ్గా గ్రహించాలి. ఎఫెసీ 4:3. మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతో సత్యంతో ప్రేమించాలి. 1 యోహాను 3:18. ఒకరికొరకొరు ఒకరు ప్రార్థించుకోవాలి. యాకోబు 5:16. సత్యమే మాట్లాడాలి. ఎఫెసీ లో ఉన్నది. మేలైన దాన్ని అనుసరించండి. స్వార్థం కలిగి ప్రవర్తించకూడదు. నీ సహోదరులతో పోల్చుకోకూడదు. ప్రాచీన స్వభావాన్ని విడిచి నవీన స్వభావాన్ని ధరించుకోవాలి. సహోదరుని మీద సణక్కూడదు. నీకు నీవే బుద్ధిమంతులు అనుకోకూడదు. సహోదరు లోపాలు దృష్టించి చూడకూడదు. ఒంటరిగా ఉన్నప్పుడే గద్దించాలి. విరోధం కలిగినప్పుడు సమాధాన పడాలి. క్షమించే పర్యాయాలకు హద్దు ఉండకూడదు. మరి క్షమాపణ ఎన్నిసార్లైనా క్షమించాలి. మరి నీ దగ్గర ఏదుందో దేవుడు దాన్ని ఇచ్చాడని సంతోషంగా ఉండాలి. ఏదైనా మరి లేదో దాన్ని దేవుడు ఇస్తాడని నమ్మకంతో ఉండాలి. మనం చేసే పనిలో నిజాయితీ, మనం మాట్లాడే మాటల్లో నిజం ఉన్నంత వరకు ఎదుటివారు ఎంత పెద్ద మనిషి అయినా సరే మనం ధైర్యంగా బతకగలం. అయితే మరి భయపడాల్సిన అవసరమే లేదు. బాగుండాలనుకునేవారే కోపంగా మాట్లాడతారు. మనల్ని మోసం చేసేవారు మాత్రం నవ్వుతూ చుట్టూ తిరుగుతారు. సూటిగా మాట్లాడేవారికే శత్రువులు ఎక్కువ. మరి అందుకని జాగ్రత్తగా ఉండాలి. మన మనసులోని మాటలను ఎవరితో నిర్భయంగా, సంకుచితంగా, నమ్మకంగా పంచుకోగలమో వారే నిజమైన స్నేహితులు. అందుకే ప్రార్థనలో మనకు మంచి స్నేహితులైన క్రీస్తుని మనం ప్రార్థిస్తాం కదా. అయితే మరట మరి సమయాన్ని సద్వినియోగం పరుచుకునే టాపిక్ని ఈరోజు చెప్పదలుచుకున్నాను. Yesterday is a history, tomorrow is a mystery, today is a guest. God gave, అందరికీ ఒకే టైం ఇచ్చాడు. అందుకనే 10:12లో 90:12లో కీర్తనలో మా బ్రతుకు దినములు లెక్కింప నేర్పు, అంత చక్కటి పాట అండి. లెక్కించడం నేర్చుకోవాలి. ఎఫెసీ 5:16లో దినములు చెడ్డవి కనుక సమయం సద్వినియోగం చేసుకోవాలి. ఈ సైతాను మనకి చెడు తలంపులు ఇచ్చి మనల్ని పాడు చేయడానికి చూస్తాడు కాబట్టి మరి ఎవరెవరు మనల్ని పాడు చేస్తారో ఐడెంటిఫై చేసుకోవాలి. తర్వాత సమయం దొంగిలించే ఏ అంశమైనా సరే, ఏ మరి సెల్ ఫోన్ అయినా అలాంటివన్నీ కూడా గమనించుకోవాలి, బ్లాక్ చేసుకోవాలి. సోమరితనంగా ఉండకూడదు. మరి చేతికి వచ్చిన పని బాధ్యతగా చేసుకుని సమయం సద్వినియోగం చేసుకోవాలి. మరి ఒక చక్కని భక్తుల యొక్క వాక్యంలో ఇశ్రాయేలీలు క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు, రెండు నిర్ణయాల మధ్య నలిగిపోతున్నప్పుడు ఒక గోత్రం వారు సమయోచితంగా జ్ఞానం పొంది ఇశ్రాయేలీలకు తెలిపారు. అందరూ ఐక్యతతో పాటించారు. అది చక్కటి రెఫరెన్స్ అండి. ఇది చక్కటి కొత్త తలంపు. 1 దినవృత్తాంతములు 12:38, 39.
ఇశ్శాఖారులు మరి ఇశ్రాయేలుకు ఒక తెగవారు, 12 గోత్రాల వారు కదా, ఒక గోత్రం వారు అందరికీ ఏకమనస్కులే ఉండేటట్టుగా దావీదును రాజుగా చేయాలని మంచి సలహా ఇచ్చారు. వారి సహోదరులు వారి కొరకు భోజన పదార్థాలని సిద్ధం చేసి ఉండగా వారు దావీదుతో కూడా 3 దినాలు ఉండి అన్నపానలు పుచ్చుకొని ఇశ్రాయేలుకు సంతోషం కలిగించారు. ఈ ఇశ్శాఖారులు జెబులోను నఫ్తాలి వారి గాడిదలతోటి ఎంత సంపద, ఆహారాలు, గొర్రెలు, పశువులు, చదివితే మీకు బాగా అర్థమవుతుంది, అన్నీ తెచ్చి వాళ్ళని సంతోషపెట్టారు. మరి మన కుటుంబాల్లో కూడా మనకి ఎటు తోచని పరిస్థితిలో ఉన్నప్పుడు, ఏ నిర్ణయాలు తోచనప్పుడు నీ ఇంటి వారికే నువ్వు ఇశ్శాఖారుగా నిలబెట్టి ఆ ఇంట్లో వేదన తొలగించే రీతిగా మన ప్రార్థనాత్మను బట్టి దేవుడు దీవించదలుచుకున్నాడని గుర్తుంచుకుందాం. సమయోచితంగా ఏది అడగాలో, ఎలా మాట్లాడాలో, సమయోచితంగా జ్ఞానము సలహా ఎట్లా చెప్పాలో, ఎట్లు ముందడుగు వేయాలో దేవుడు మనకి వివేకాన్ని ఇస్తాడండి. మరి ఒక సందర్భం చూద్దాం. యాకోబు ఏశావు జీవితంలో యాకోబు తోటి ఏశావు అంటాడు, నాకు చాలా ఆకలిగా ఉంది, నాకు ఎర్ర కూర ఇయ్యమని చెప్తే నాకు అదే టైం అదనంగా తీసుకొని టక్కిమని అడుగుతాడు, జ్యేష్ఠత్వం హక్కిస్తావా? అది మామూలు ఆఫర్ కాదు. అసలు జ్యేష్ఠత్వం విలువేంటి, ఆకుకూర విలువేంటి? అంత మూర్ఖంగా ఆలోచించాడు ఏశావు. ఆ జీవితం అంతా మరి బ్రతుకంతా ఏడ్చాడు కదా. అందుకనే తన గురించి న్యూ టెస్టిమెంట్లో ఏముంది, ఒక్క పూటి కూటి కోసం ఆహారం కొరకు ఏశావు వంటి భ్రష్టుడు అనిపించుకున్నాడు. సమయోచితంగా అడగలేదు. క్రీస్తుతో సైతాను మరి రొట్టె రాళ్ళు రొట్టెలు చేసుకోమని చెప్పినప్పుడు తనకు ఆకలిగానే ఉంది కానీ నిరాకరించాడు. అది సమయోచితమైన ఆఫర్ కాదు అది. మరి దావీదుకి 23 మంది పిల్లలు ఉన్నారు. అయితే సొలొమోనుకే రాజుగా చేశాడు. సొలొమోను ఇంతమందిని ఎలాగా నేను పరిపాలించగలనే భయంతో రాత్రంతా ప్రార్థన చేశాడు. అప్పుడు దేవుడు ఎంతో ఇష్టపడి ఎంత చక్కటి ప్రార్థన చేశాడండి. ఏం కావాలో కోరుకొని అడిగాడు. నాకు సమయోచితంగా అడిగాడు, నాకు జ్ఞానం కావాలన్నాడు. అప్పుడు దేవుడు ఇష్టపడి జ్ఞానము ఇంకా ఐశ్వర్యము అంతా ఇచ్చాడు. నీ ముందు వెనక నీ వంటి వారు ఉండరని కూడా దీవించాడు. మన జీవితాల్లో కూడా, మన పిల్లల ఇంటర్వ్యూ టైంలో కూడా ప్రార్థనాపూర్వకంగా నిలబడ్డప్పుడు సమయోచితంగా ఎలా మాట్లాడాలో ప్రభువే ఇచ్చి విజేతలుగా చేస్తాడు. మరి దేవుడు ఒకసారి నా గురించి ఏమనుకుంటున్నారని అడిగినప్పుడు వాళ్ళందరూ రకరకాల మరి జవాబులు ఇస్తారు కదా. అప్పుడు పేతురు ఏమంటాడు, నీవు సజీవుడైన దేవుని కుమారుడు అనగానే చక్కటి జవాబిచ్చాడు, నీవు ధన్యుడవు. అప్పుడు ఏనంటారు, ఇది చేపల బుర్ర కాదు, వల వేసిన బుర్ర కాదు, వల వేసి రాత్రంతా మరి నష్టపడిన బుర్ర కాదు ఇది, అది నా తండ్రిది తెలియజేశాడు, కరెక్ట్గా నువ్వు చక్కటి జవాబు చెప్పావని నీ క్రీస్తు ప్రశంసించాడు. మరి దానియేలుకి, సొలొమోనుకి, యోసేపుకి, ఎస్తేరుకి వీళ్ళందరికీ కూడా తెలియజేసిన దేవుడే సమయోచితంగా ఎలా ముందడుగు వేయాలో దేవుడు చెప్పి ఉంటాడు. దైవజనులకు వేదికపై విలువైన మాటలు ఎవరెవరు అందిస్తున్నారండి? ఇప్పుడు ఈ భక్తుడు ఎంత చక్కటి మాటలు చెప్పాడంటే వెలుగు తీసి ఎవరు అందించారు? అది నేను సేకరించి నేను నేర్చుకుని మీకు చెప్పగలుగుతున్నాను, కానీ నా సొంత ఆలోచన కాదు కదా, ఒక భక్తుని ఆలోచన. ఆ భక్తునికి ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు. మనకు కూడా మన ప్రార్థనాత్మతో ఉంటే మనకు కూడా కొన్ని మంచి ఆలోచనలు ఇస్తాడు. హృదయం దృఢపరుస్తానికి, సడలిన మోకాళ్ళను బలపరచడానికి, సడలిన గుండె చెదిరిన వారిని బాగు చేయడానికి ఆ భక్తులకు మంచి వాక్యం ఇస్తాడు. ఈ రోజు వాక్యం ఎంత విలువైంది. ప్రార్థన ద్వారా సామాన్యమైన మనకు కూడా అటు జ్ఞానం ఇస్తాడు. అందుకనే 1 కొరింథీ 1:16 వెర్రి వారిని నిన్నే చెప్పాను, అనామకులను ఎన్నికలేని వారిని ఎన్నుకుని జ్ఞానులను సిగ్గుపరచుటకు చక్కని జ్ఞానంతో బ్రతకటానికి దేవుడు సహాయం చేస్తాడు. అయితే అందరూ ఏలియాలు కాదు, యోనా కాదు, యిర్మీయా కాదు, బాప్టిజం ఇచ్చి యోహాను కాదు, కానీ పేతురు చక్కటి మాట, సజీవుడైన దేవుని కుమారుడు. మనకు కూడా అటువంటి రెవల్యూషన్ ఉండాలండి. దేవుడు ఏదో తెలుసుకోవాలి, మనం ఆయనపై ఆధారపడాలి. ఆయన సమయోచిత జ్ఞానాన్ని ఇస్తాడు, మాట్లాడే శక్తి ఇస్తాడు. ఆ శక్తి చే కాదు, బలము చే కాదు, ఆత్మతో అన్నాడు. సమయోచితంగా బ్రతికే శక్తినిచ్చి మన జీవితాల్ని ప్రభావితం చేస్తాడు. ఇంకొక భక్తుడు ఇంకొక మాట చెప్పాడు, మన కుటుంబము మన దేవుడు ముందు పెట్టుకోవాలి, కుటుంబం తర్వాత పెట్టుకోవాలి, తర్వాత ఇతర విషయాలన్నీ తర్వాత పెట్టుకోవాలి. మనం చివరిది ముందు పెడుతున్నాం, గజిబిజిగా వాడుకుంటున్నాం ఈ మూడు తలంపులు. దేవుడు ముందు, కుటుంబం తర్వాత, తర్వాత మిగిలినన్ని మూడో స్థానం ఇవ్వాలి. మరి ఆ రకంగా మరి సద్వినియోగం చేసుకుంటూ జ్ఞానంగా నడుచుకుంటూ చూసుకోవాలి, అజ్ఞానులుగా ఉండకూడదు. మరి ఓల్డేజ్ అయిపోయిన తర్వాత యంగగా ఉండలేం కదండి. మళ్ళీ డబ్బులు పోతే సంపాదించవచ్చు, పదవి పోతే సంపాదించవచ్చు, కానీ సమయం పోతే మనం సంపాదించలేము. జ్ఞానం కొరకు ఎన్ని కోర్సులు చూస్తున్నారండి. అదంటే వాళ్ళ విజిటింగ్ కార్డు చూస్తే ఇన్ని డిగ్రీలు ఉంటాయి వాళ్ళకి, కానీ 2 అంగుళాలు సిగరెట్ తాగుతారు, మందు తాగుతారు, పశువులాగా బిహేవ్ చేస్తారు అని భక్తులు అంటూ, నిజమే, వారికి వివేచన జ్ఞానం ఉందా? అది నిజమైన భక్తి లేకపోబట్టి అలా భ్రష్టులుగా బతుకుతున్నారు కదా. అయితే మరి మనం ఎవరైతే ఒక జీవితం అంతా వ్యర్థం చేశానయ్యా, ఆ భక్తుడి దగ్గరికి వచ్చి బలహీనతగా ఉండి ప్రార్థన చేయమంటే నా జీవితం అంతా భయంకరమైన పాపాలకి ఒడిగట్టాను, అందుకే ఈ శిక్ష అని చెప్తే దేవుడు ఎంత పాపనైనా క్షమిస్తాడు, నువ్వు ఒప్పుకుంటున్నావు కదా, మరి దాన్ని దావీదుని క్షమించాడు కదయ్యా, నిన్ను క్షమిస్తాడని ఆ క్షమాపణతో కన్నీటితో ఏడిచినప్పుడు ప్రార్థించి నెమ్మది పొందాడు. నిజమే, మనం ఎటువంటి పరిస్థితిలో ఉన్నా దేవుని దగ్గర అడిగి పొందుకుని జ్ఞానం కావాలని అడుక్కుందాం. మరి మన జీవితంలో, మనకి కుటుంబ జీవితంలో, సమాజంలో విలువ ఉందా? మరి సద్వినియోగం చేసుకుంటున్నామా? మన బిడ్డలు సరిగ్గా పెంచుకుంటున్నామా? సోమరిగా ఉంటున్నామా? అందుకే మరి సామెతలు 6:6 సోమరి చీమల యొద్దకు వెళ్ళు. అన్ని కాలాల్లో వివేచన, మరి అన్ని కాలాల్లో కూడా వివేచన కలిగినటువంటి ఆ చీమకి తెలుస్తుంది.
మరి ఏనుగుని అడగలేదే, ఏనుగుకి ఎంత తలకాయ ఉంది, పెద్ద తలకాయ ఉంది కదా, మరి చీమ దగ్గరికి ఎందుకు వెళ్ళాడు? చీమకి ఎంత తల ఉంది, ఆ తలలో బెదరెంత ఉంది, సూది మనంత కూడా లేదు. మరి అది చలికాలం గుర్తిస్తుంది, అది ఎలా దాచుకోవాలో తెలుస్తుంది. ఈయన అంటాడు, బియ్యపు గింజ అది ఎంత పలకి మోసినట్టుగా అన్ని మోసుకెళ్తా ఉంటే ఇంకొక రకం చీమలు ఎదురయ్యాయట. వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకున్నారో ఆయన ఊహించి చెప్తాడు. మరి నాకు నేను మోయినా మీకు సహాయం చేయనా అంటే తమ టైం లేదు, సమయోచితంగా టైం వాడుకోవాలి, నీవు ఇంకో వేరే గింజ తీసుకుని మోసుకురా అని సలహా ఇచ్చింది అట. చూసారా, వాటికే అంత జ్ఞానం ఉంటే మనము అవి నిజంగానే ఒకరి తర్వాత ఒకటి ఎంత శ్రద్ధగా బిజీగా తీసుకెళ్తూ ఉంటే వర్షాకాలం దాచుకుంటాయి. మరి సోమరికి దరిద్రము, రోగాలు, శాపాలు తప్పవు. కాబట్టి సమయం సద్వినియోగం పెంచుకోవాలి. పిల్లల పెంపకంలో వాళ్ళు సరిగ్గా 16 ఏళ్ల లోపే మన చేతిలో ఉంటారండి. అప్పుడే మనం సరిగ్గా పెంచకపోతే, అప్పుడే కుటుంబ ప్రార్థన ద్వారా వాళ్ళని వాక్యం ద్వారా బలపరచకపోతే, వాళ్ళు బయటకు వెళ్ళిపోయినప్పుడు, వాళ్ళు వ్యర్థమైన జీవితాన్ని జీవించేటప్పుడు జుట్టు పట్టుకుని ఏడుస్తున్నాం. అలా కాదు, మనం ఉన్నప్పుడే, బాల్యంగా ఉన్నప్పుడే వాళ్ళని సరిచేయడానికి కాలాన్ని సద్వినియోగం చేసుకొని, మనం ఎంత బిజీగా ఉన్నా మనం టైం తీసుకొని పిల్లల కోసం వాళ్ళని మంచి పెంపకంలో ఉంచడానికి శ్రద్ధ వహిద్దాం. తల్లిదండ్రులు భక్తి గల వారి ఇంట్లో ఒలివ మొక్కగా ఉంటారంటండి బిడ్డలు. కన్నీళ్ల మధ్య, ఆర్థిక ఇబ్బందుల మధ్య అజ్ఞానంగా ప్రవర్తించకుండా మరి ఎలా ప్రవర్తించాలో నేర్చుకునే వివేకంతో మనం ఉందాం. మరి కొందరు బాల్యంలో భక్తి ఎందుకు, లోకంలో అనుభవించి వృద్ధాప్యంలో భక్తి కావాలి కదా, అప్పుడు భజన చేసుకో అని చాలామంది నిరుత్సాహపరుస్తారు. కానీ బాల్యమందే సృష్టికర్త స్మరణకు తెచ్చుకోవాలి, యవనమందే కాడిపోయాలి. లోక పద్ధతులు వేరు, వాక్యానుసారంగా జీవించి నేర్చుకుంటేనే అది గొప్ప స్థితి పొందగలం. యొప్పేలో పట్టణంలో కైసరియా దగ్గర మరి కర్మెలు పర్వతం ఉంది. అక్కడ మరి విశ్రాంతి తీసుకోవడానికి పేతురు వెళ్ళాడు కదా, ఆకలేసింది. ఆకలేస్తే ఇంకా వాళ్ళంతా అన్నం పెట్టలేదు అనుకుంటా. వాళ్ళు అప్పుడు పైన కాలం టైం వేస్ట్ చేశాడా, ఆ మేడకి దగ్గరికి వెళ్ళి పైన వెళ్ళిపోయి ప్రార్థన చేస్తూ వచ్చాడు. అప్పుడు ప్రభు తనకి చక్కటి దర్శనం ఇచ్చాడు. అక్కడ చతుష్పాద జంతువులు ఉన్నాయి. ఈ చతుష్పాద జంతువులు దేనికి గుర్తంటే మరి ఏనుగు తలకాయి, గాడిదలు, పంది, ఇవన్నీ విగ్రహాలు చేసుకొని వీళ్ళు పూజిస్తున్నారు కదా. ఇదంతా ఈ విగ్రహాలు ఆకారంగా ఉన్నటువంటి చూపిస్తూ వీళ్ళందరూ విగ్రహారాధికులే, వాళ్ళని దర్శించు, వాళ్ళకి వాక్యం చెప్పు అని పేతురికి స్పష్టంగా ప్రభు దర్శనంలో చూపించాడు. ఆ కాలం సద్వినియోగం చేయబట్టే, ప్రార్థించుతూ ఉండబట్టే చక్కని సందేశాన్ని ఇచ్చాడు, తను గ్రహించుకున్నాడు. మరి వారి అన్యులను అలా విగ్రహాలు పూజించేవారిని అసహించుకోకూడదు. మరి మరి వారికి ఎవరిని నమస్కరించాలో తెలియదు, పాపాలు క్షమించి నజరేయుడు ఉన్నాడని తెలియదు. నశించిపో ఆత్మల పట్ల భారం కలిగి సువార్త అందించాలి. మన దేశం ఎందుకు నత్త నడకతో ఉజ్జీవం ఉంది? సమయం సద్వినియోగం చేయడం చేతకాక. సమయ పాలన మనం తప్పక అవసరం. ఎందరో శాపాన్ని బాధలో ఉండగా మనం ఏం చేస్తున్నాం? తను మందిరము పొడవుండా మందులవే నీవుండా హగ్గలు అంటాడు. సరంబి గృహములలో సంతోష సమయం మీద మనం ఏమైపోతున్నాం? మన మరి ఈయనంటాడు, స్టేజ్ మీద డ్యాన్స్లు వేస్తూ కాలం వ్యర్థం చేస్తున్నారా? ఎవరికి అప్పుడు పాస్టర్ గారు వాక్యం చెప్పడానికి ఆయన కూర్చోబెట్టి ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు పాటలు డ్యాన్స్లు అది చేస్తూ ఉంటే నాకు ఎప్పుడండి వాక్యం అంటే, ఆగండి ఆగండి, ఎవరిని మానేసినా ఒకళ్ళు అలుగుతారండి, మా వీళ్ళందరూ సంతోషపెట్టాలండి అన్నారట ఆర్గనైజరు. తర్వాత ఒక 10 నిమిషాలు చెప్పేసేయండి గబగబా అన్నాడట. అలా ఉన్న ఈ రోజులు ఇప్పుడు ఉద్యోగం కోసం మోకరించి ప్రార్థించే సమయాలు లేవు. మరి బండ సందుల్లో విజ్ఞాపన పరులు ఎవరన్నా ఉన్నారా అని దేవుడు అడుగుతున్నాడు. విజ్ఞాపనకర్తలారా విశ్రమించవద్దు అంటున్నారు. మనందరూ సమయం వెతుక్కుని సమయం దొరికినప్పుడల్లా మనం మోకరించి ప్రార్థించి అభాగ్యుడైన మన తోటి వారికి, సమాజంలో ఉండే వారికి, మన కుటుంబంలో మరి చెడిపోయిన బిడ్డలకు వాళ్ళ కోసం కన్నీరు కార్చడానికి ఇదే సమయం. సమయం సంకుచితం కాబట్టి మనం భారం కలిగి మరి అంచె దినాలు దగ్గర పడుతున్నాయి. మరి రాకడ సమయంలో అన్ని గుర్తులు వస్తున్నాయి కాబట్టి త్వరపడదాం, మనం ఉజ్జీవంతో ప్రార్థన చేద్దాం. ప్రార్థన మరి మరి ఆత్మీయ ఆకలి, శారీరక ఆకలితో ఉన్న పేతురు ప్రార్థనలో గడిపాడు. అప్పుడు ఆకాశం మరి నుండి సందేశం వచ్చింది. మరి మనకు కూడా ప్రభు సందేశాలు ఇస్తాడు. ఆయన వాక్యం ద్వారా కానీ భక్తుల ద్వారా కానీ మనం తప్పకుండా మరి కొర్నేలి అందరూ అక్కడ ఆత్మాభిషేకం పొంది అద్భుతమైన దీవెన పొందడం చూస్తున్నాం. మరి అన్యుడైన కొర్నేలు అందరూ పిలిపించుకున్నాడు, వాక్యం చెప్పించాడు. అలాంటి అనుభవం మనకుందా? అన్యుడే అలా చేయగలిగాడు. క్రైస్తవంగా మనమేం చేయగలుగుతున్నాం? మోకరించి ప్రార్థించగలుగుతున్నామా? ప్రార్థించడం చేతకపోతే, వాక్యం చెప్పడం చేతకపోతే సాక్ష్యం చెప్పు. అలా లేకపోతే విడదవలేక పంపిదవా అని ఖర్చు పెట్టు. డబ్బు ఖర్చు పెట్టి చేసే వాళ్ళకి సహాయం చేయి. యవన సమయంలో ధనము, జ్ఞానము ప్రభు సేవలో ఖర్చు పెట్టాలి. దేవుడు ఈ మాటల ద్వారా హెచ్చరిస్తున్నాడని గ్రహించగలమా? ఈ లోకంలో విశ్రాంతి దేవుని సన్నిధిలోనే ఉందని అంటారు. అది అవిరామంగా కష్టపడిన పౌలు మధ్యరాత్రి వరకు మాట్లాడుతూనే ఉన్నాడు, రెస్ట్ తీసుకోలేదు. అప్పుడు ఎవడు కిటికీ మీద ఉండి పడిపోయాడు కదా, అప్పుడు ఆయన బతికిచ్చాడు. అంటే దాన్ని బట్టి ఎంత మధ్యరాత్రిలో కూడా వాక్యం చెప్తుంటే ఎంత ఆసక్తిగా విన్నారండి. మనం అలా ఉండగలమా? ప్రభు వైపు, ప్రభు వాక్యం వైపు ఆసక్తి కలిగి ఉంటున్నామా? టైము సద్వినియోగం చేసుకుంటున్నామా? ఆశీర్వాదాల కోసం కనిపెడుతున్నామా? విశ్రాంతి తీసుకోకుండా శ్రమపడిన వారందరూ ఉన్నారు. మనం అంత కాకపోయినా కొంతవరకైనా మన సమయం సద్వినియోగం చేసుకుని మన బిడ్డలు సరిచేసుకుంటూ ఆత్మీయంగా మేల్కొల్పాలని ఈ దినాన వాక్యం మనకు బోధిస్తుంది. మరి ముస్లిం ముచ్చట్లో కాదు, విశ్రాంతి కోసం కాదు, ప్రభు కొరకు మనం జీవించాలి. ప్రభు యొక్క సన్నిధి మనం కోరుకోవాలి, మరి గొప్ప దీవెనలు పొందాలి. మరి అందుకనే సమయం సంకుచితంగా ఉంది కనుక, దినములు చెడ్డవి కనుక దాని సమయం పోనివ్వక అది మనం సద్వినియోగం చేసుకుందాం. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమెన్.